హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలి నేను మనస్ఫూర్తిగా వచ్చినాను. నేను వెల్లుల్లిపాయలు, మినపప్పు, పల్లీలు, ఎండుమిరగాయలు, జీలకర్ర అయితే వేసుకున్నానండి బెండకాయ ఫ్రై కోసం. ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు అయితే ఎప్పుడైతే వేసుకున్నామో బెండకాయ ఫ్రై చక్కగా జిగురు లేకుండా చక్కగా టేస్టీగా ఉంటుంది. పోపు సరుకులతో అయితే చేసుకోవాలి. చూసారా, చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు కట్ చేసుకున్న బెండకాయలు ఇప్పుడైతే వేసుకుంటానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే నేను చక్కగా బెండకాయలు కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయినాయి కదండి, సరిపోతుంది. ఎవరైనా నా మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. తప్పనిసరిగా మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసాను. ఇప్పుడు ముందుగా పోపు సరుకులు నేను ఫ్రై చేసుకున్నాను కదా, చూసారు కదా. ఇప్పుడైతే ఆనియన్స్ వేసాను, చీలి చక్కగా ఫ్రై చేసుకోవాలి వేగే వరకు. కరివేపాకు వేసుకుంటున్నానండి ఇప్పుడు. చూస్తారు కదా, కరివేపాకు కరివేపాకు వేసుకున్న వల్ల మంచి టేస్ట్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, తల కూడా బాగా ఎదుగుతుందండి. చూసారా, నేను కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా టేస్ట్గా ఉంటుందండి బెండకాయ. ఇష్టం లేని వాళ్ళు కూడా బెండకాయని తినేస్తారు. బెండకాయ తినటం వలన మంచి తెలివితేటలు అనేది వస్తుంది. అలాగే మోకాళ్ళు అరిగిపోయినా చక్కగా గుజ్జు పట్టి మంచిదండి బెండకాయ తినటం. అదేవిధంగా షుగర్ ఉన్నా సరే కంట్రోల్ చేస్తుంటుంది బెండకాయ అనేది తినాలి, చాలా మంచిదండి బెండకాయ తినటం వల్ల. అలాగే మనం ఇలా ఫ్రై చేసుకుని చక్కగా బాక్స్ లంచ్ బాక్స్కి తయారు చేసుకోవచ్చు. సరే, ముందైతే నేను సాల్ట్ అయితే వేయలేదండి, బాగా మెత్తగా వచ్చేస్తాయని. ఇప్పుడైతే కాస్త పసుపు వేసుకున్నాను తగినంత, అంటే చిన్న స్మాల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే లిటిల్ కారం అయితే వేసుకున్నాను నేను. చూసారు కదా, ఇప్పుడైతే వేసుకున్నానండి. సాల్ట్ ముందుగా అయితే వేసుకోలేదు, ముందుగా అయితే చక్కగా మెత్తగా వచ్చేస్తాయని నేను వేసుకోలేదు. కానీ ఇలా పీస్ పీసులుగా ఉంటేనే బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, చూడటానికే చూడటానికే మంచిగా ఉంది, కలర్ఫుల్గాను. చూస్తారు కదా, ఇది టేస్ట్ కూడా ఎదిరిద్ది ఈ విధంగా చేసుకుంటే. అంతేనండి, చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది. సింపుల్ సింపుల్ అయితే నేను చేస్తాను. ఎప్పుడైనా సరే సింపుల్గా చేసుకుంటే టేస్టీగానే ఉంటుంది ఏది చేసినా. కానీ ఈ టైప్లో చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. జిగురు రాకుండా చక్కగా ఉంటుంది. చూసారా, చక్కగా ఫ్రై అయ్యింది. కానీ మనం ఉట్టిదే తినాలనిపిస్తుంది ఈ విధంగా తింటే. పల్లీలు ఉన్నాయి కదండి, చూసారా పల్లీలు ఇక్కడ అవి భలే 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 టేస్ట్గా ఉంటాయి మనం వైట్ రైస్లో తిన్నప్పుడు. అలాగే రొట్టెలో కూడా తినవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి. Thank you అండి. Watch my video. చక్కగా ఇలా చేసుకుని తినండి మీరు, మీ పిల్లలు. అలాగే వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ పూర్తిగాను. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. Thank you అండి. Thank you watch my video. Bye bye friends. చక్కగా మగ్గిపోయింది చూసారు కదా. ఓకే ఓకే బాయ్ బాయ్ అండి. వేడి శనగలు అనేది చక్కగా కనిపిస్తున్నాయి చూసారు కదా. అలాగే చూసారా ఫ్రెండ్స్, భలే ఉన్నాయి. చక్కగా ఫ్రై అయినాయి బెండకాయలు.